రాష్ట్రంలో గంజాయి నియంత్రణ కోసం 100 డేస్ యాక్షన్ ప్లాన్ తో ముందుకెళ్తామన్నారు డీజీపీ ద్వారక తిరుమలరావు. గంజాయి రవాణాని అరికట్టేందుకు పోలీసులకి ప్రత్యేక శిక్షణ ఇవ్వటం, గంజాయి సాగు చేస్తున్న వారికి ప్రత్యామ్నాయం చూపటం, స్కూల్స్ కాలేజెస్ లో విద్యార్థులకి గంజాయితో జరిగే నష్టంపై అవగాహన కల్పించడం వంటి చర్యలతో ఏపీలో గంజాయిని నియంత్రిస్తామని డీజీపీ ప్రకటించారు.
రెగ్యులర్గా ఉండే.
100 డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టుకొని ముందు దాన్ని కంట్రోలబుల్ లెవెల్కి తీసుకొచ్చేసి ఆ తర్వాత పూర్తిగా మాకు ఏ విధంగా అయితే ఒక అఫెన్స్లో అవడం దొరికితే ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజ్ అంటే ముందు ఎటు ఎవరి దగ్గరికి వెళ్ళబోతుంది, ఆ తర్వాత ఎక్కడి నుంచి సోర్స్ ఏమిటి అని చెప్పి చూడటం, ఇవన్నీ చేయాలని చెప్పి ఆలోచించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గంజాయి విషయంలో ముఖ్యంగా సాగుని అరికట్టాలి. Not licence సమయం కాబట్టి అది గంజాయి వేయకుండా ప్రత్యామ్నాయమైనటువంటి సీడ్స్ ఇప్పటికే చాలా ఏఎస్ఆర్ జిల్లాలో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇవ్వడం జరిగింది. అది స్కూల్స్, కాలేజెస్, పిల్లలు, పెద్దవాళ్ళు అందరిలో కూడా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేయడం ద్వారా దీన్ని అరికట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం తరఫున. అదేవిధంగా పోలీసుకు ప్రత్యేకంగా ఈ టాస్క్ ఇచ్చారు. దీన్ని మేము కంప్లీట్ చేసి టాస్క్ని సరిగా ఇంప్లిమెంట్ చేసి వీలైనంత త్వరలో ఏపీని గంజా రహిత రాష్ట్రంగా చేయడానికి అన్ని విధాలా చర్యలు తీసుకుంటామని మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నాను.